అందరికీ నమస్కారం. తెల్ల వెంట్రుకలు సమస్య అందరికీ తెల్ల వెంట్రుకల సమస్య ఇప్పుడు బాగా. పూర్వం ఎవరికి తెల్ల వెంట్రుకల సమస్య లేదు. ఎందుకంటే యాభై అరవై వయసు వచ్చాక తెల్ల తలనరిసేది, అది పట్టించుకునేవారు కాదు, అది సహజంగా వచ్చేది. సో వెంట్రుకలు తెల్లబడడం అంటే ఓ యాభై ఏళ్ళు దాటాక అరవై ఏళ్ళు యాభై అరవై ఏళ్ళ తర్వాత వెంట్రుకలు తెల్లబడేవి. అది మానవ శరీరంలో సహజంగా జరిగే ప్రక్రియ తెల్ల వెంట్రుకలు అనేది. కాబట్టి దాని గురించి పెద్ద పట్టించుకోరు కాదు వాళ్ళు. పెద్ద వయసు వచ్చిందని వాటిని వదిలేసేవారు. అది సహజంగా వచ్చినాయి కాబట్టి దాని దాని గురించి పెద్ద మేకప్లు ఏం వేసేవారు కాదు. ఇప్పుడు ఏంటంటే తెల్ల వెంట్రుకలకి మనకు పెద్ద సమస్య. ఇప్పుడు చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి దాకా అందరికీ తెల్ల వెంట్రుకలు నల్లగా ఉండాలనేది ఒక ఆశ. చిన్నపిల్లలు అంటే తప్పదు మరి, ముప్పై ఏళ్ళు నలభై వయసు వరకు తెల్ల వెంట్రుకలు రాకుండా ఉండాలనేది ఉండాలి కూడా. అసలు తెల్ల వెంట్రుకలు ఎందుకు వస్తాయి, ఎప్పుడు వస్తాయి తెలుసా? మనిషి వయస్సు, మానవుడి వయస్సు నూట ఇరవై సంవత్సరాలు అంటే అరవై ఏళ్ళు సగం వయస్సు. అరవై ఏళ్ళు వచ్చాక వెంట్రుకలు తెల్లబడడం సహజం, దానికి ఏమీ ఇబ్బంది లేదు. ఇంకా ముందు పద్దెనిమిది ఏళ్ళ లోపు తెల్ల వెంట్రుకలు వస్తున్నాయి అనుకోండి, దాన్ని బాలమెరుపు అంటాం. అది మినరల్స్ అవి విటమిన్స్ మినరల్స్ డిఫిషియన్సీ వల్ల తెల్ల వెంట్రుకలు తెల్లబడతాయి. అది అనారోగ్యం. దానికి మందు ఇస్తే మళ్ళీ నల్లగైపోతాయి, ఇబ్బంది లేదు. అయితే ఇప్పుడు అటు పద్దెనిమిది ఏళ్ళు అరవై ఏళ్ళు కాకుండా మధ్యలో వయసులకి మధ్యలో మనకి ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళలో తల నిలిచిపోతుంది అందరికీ. కారణం ఏంటంటే మన లైఫ్ అరవైకి డెబ్బైకి పడిపోయింది ఇప్పుడు. కాబట్టి సహజంగా ముప్పై ఏళ్ళకి ముప్పై ఐదేళ్ళకి నెరడం సహజం. ఇంకా మనం తినే మన మన జీవనశైలి, మనం తినే తిండి ఆహారం వల్ల ఇంకా ముందే మెరిసిపోతుంది. తెల్ల వెంట్రుకలు పద్దెనిమిది ఏళ్ళ లోపు వస్తే నల్లబడ నల్లబడడం చాలా మందుల ద్వారా నల్లబరచచ్చు. ఆయిల్స్ మందులు వేస్తే పద్దెనిమిది ఏళ్ళ లోపు వయసు అయితే మాత్రం ఖచ్చితంగా పద్దెనిమిది ఏళ్ళ లోపు వచ్చిందనుకోండి తెల్ల వెంట్రుకలు ఎప్పుడైనా నల్లబడతాయి, అవి పెద్ద సమస్య ఏం కాదు, తగ్గిపోతాయి. దాటి తర్వాత పద్దెనిమిది ఏళ్ళు ఇరవై ఏళ్ళు దాటిన తర్వాత వచ్చే తెల్ల వెంట్రుకలు మాత్రం నల్లబడవు. కానీ మనం నల్లగా ఉంచుకోవచ్చు. బ్లాక్ హెయిర్ మనం ఏంటంటే హెయిర్ డైలీ కాకుండా కెమికల్స్ కాకుండా నేచురల్గా సహజంగా మనం నల్ల వెంట్రుకలు నల్లగా ఉండేలా మనం కాపాడుకోవచ్చు, ఎంత వయసు అయినా సరే, సైడ్ ఎఫెక్ట్ లేకుండా. అలాంటి మార్గంలో మనకు మంచి దివ్య ఔషధం ఏంటంటే కరక్కాయ పెచ్చులు యాభై గ్రాములు, అతిమధురం వేళ్ళు యాభై గ్రాములు, గుంటకలవరాకు యాభై గ్రాములు, వెల్లుల్లి పొట్టు అంటే వెల్లుల్లి తొక్కలు ఉంటాయి కదా, వెల్లుల్లిపాయ తొక్కలు తొక్కలు మూకులు వేసేలా వేపితే మాడిపోతాయి, నల్లగా అయిపోతాయి మసి, అదొక పాతి గ్రాములు. ఇవన్నిటికీ ఇవి ఇవన్నీ ఒక కేజీ ముడి నువ్వుల నూనె. ముడి నువ్వులు అంటే ఏంటి? పొట్టు తీయకుండా ఆడించే నూనె ముడి నువ్వులు అంటారు. ముడి నువ్వుల నూనె ఆ పై పొట్టులోనే ఉంటుంది హెయిర్కి సంబంధించిన హెయిర్కి మందుగా పనిచేస్తుంది. పొట్టులోనే హెయిర్కి సంబంధించిన పోషకాలు ఉంటాయన్నమాట. అందుకని ముడి నువ్వుల నూనె ఒంటికి మర్దన చేసుకోవాలన్నా తలకు రాసుకోవాలన్నా ముడి నువ్వుల నూనె పనిచేస్తుంది. ఆ ముడి నువ్వుల నూనె కేజీలో కరక్కాయ, అతిమధురం, గుంటకలరాకు, ఈ వెల్లుల్లి మసి ఇవన్నీ వేసి అర లీటర్ ఆవు పాలు వేసి మరగబెట్టాలి. మరగబెట్టి బాగా చిన్న మంట మీద మరగబెడితే సగానికి మరిగిపోవాలన్నమాట. మరిగిపోయిన తర్వాత అప్పుడు దాన్ని చల్ల చల్ల వడపోసి చల్లార్చుకొని, చల్లారిన తర్వాత ఆయిల్ ఒక వారం తర్వాత నుంచి వాడ వాడడం మొదలెట్టుకోవాలి. వారానికి రెండుసార్లు రాత్రి రాసి, రాత్రి తలకు బాగా పట్టించి క్లాత్ కట్టేసుకొని పొద్దున్నే తలస్నానం చేయాలన్నమాట. అలా వారానికి రెండుసార్లు చేస్తే వెంట్రుకలు నల్లగా, అంటే హెయిర్ డైలు అక్కర్ లేకుండా, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా వెంట్రుకలు గట్టి పెడతాయి, చుండ్రు అలాంటివి పోతాయి. అలా వెంట్రుకల సమస్యలు అన్నీ పోతాయి అన్నమాట. దాంతోపాటు వెంట్రుకలు కొంచెం నల్లగా కనిపిస్తాయి తొమ్మిదిలాగా. ఇది ఒక మంచి పరిష్కారం. మామూలుగా హెయిర్ డైలు అవి వాడడం వల్ల చాలామందికి స్కిన్ ప్రాబ్లమ్స్, కంటి ప్రాబ్లమ్స్, I defects కూడా వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా అలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. ఇదైతే ఇంకా కంటికి కూడా మంచిది. ఇలా రాసుకుంటే ఈ ఆయిల్ కంటికి, చర్మానికి అన్నిటికీ మంచిది. ఆరోగ్యంగా ఉంటాయి, వెంట్రుకలు ఆరోగ్యంగా ఉంటాయి, మన శరీరం ఆరోగ్యంగా ఉంటుంది, కళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి. కాబట్టి ఈ ఆయిల్ చేసుకుంటే తొమ్మిది నెలల పాటు నిల్వ ఉంటుంది. కాబట్టి ఒకసారి ఒకరోజు కష్టపడితే చాలు, మనం అందరం ఇంట్లో బాధ రాసుకోవచ్చు. ఒక మంచి పరిష్కారం. ఈ ఆయిల్ చేసుకోవడానికి పెద్ద కష్టపడక్కర్లేదు, సింపుల్, అన్నీ దొరికేవి, అన్నీ అందుబాటులో ఉండేవి. దీనికోసం ఓ మన రోజు రోజులు కష్టపడలేదు, ఒక్కరోజు కష్టపడితే చాలు, మనం సంవత్సరం అంతా ఈ ఆయిల్ వాడుకోవచ్చు. ఫార్ములా మళ్ళీ చెప్తాను చూడండి. యాభై గ్రాములు కరక్కాయ పెచ్చులు, యాభై గ్రాములు అతిమధురం వేళ్ళు, యా యాభై గ్రాములు గుంటకలరాకు, పాతి గ్రాములు వెల్లుల్లి రేకలు, వెల్లుల్లి తొక్కలు ఉంటాయి కదా, తొక్కలు మసి చేసింది పాతి గ్రాములు. ఈ నాలుగు ఒక కేజీ ముడి నువ్వుల నూనె, ముడి నువ్వులు అంటే తొక్క తీయకుండా ఆడించిన నువ్వుల నూనె, ముడి నువ్వుల నూనె కేజీ. ఆ కేజీ నూనె పోసి ఈ ఈ నాలుగు వేసి అందులో కరక్కాయ, అతిమధురం, గుంటకల రాకు, వెల్లుల్లి మసి వేసి ఒక అర లీటర్ ఆవు పాలు పోయాలన్నమాట. పోసి నెమ్మదిగా చిన్న మంట మీద, దీపాగ్ని అంటాం, చిన్న మంట మీద మరుగుతూ ఉండాలన్నమాట. అలా మరిగి మరిగి సగం అయిపోతుంది. సగం అయిన తర్వాత అప్పుడు దాన్ని వడపోసుకుని చల్లార్చి వారం తర్వాత వరకు వాడకూడదు, వారం తర్వాత నుంచి వాడుకోవచ్చు. వారానికి రెండుసార్లు రాత్రి తలకి రాసుకొని ఒక క్లాత్ కట్టేసుకుని రాసి పొద్దున్నే తలస్నానం చేసేయడమే. వారానికి రెండుసార్లు పిల్లలు, పెద్దోళ్ళు, ముసలోళ్ళ దాకా అందరూ రాసుకోవచ్చు. అందరికీ వెంట్రుకలు నల్లగా తొమ్మిదిలాగా నిగనిగలాడుతూ ఉంటాయి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. ఇంకా కంటికి ఒంటికి కూడా చాలా మంచిది. కాబట్టి ఇలాంటివి చేసుకోవడం చాలా ఉత్తమం. అందరికీ నమస్కారం.
అబ్బాయి Srivin two and half years Type one diabetic ten days back diagnose అయింది. మా కజిన్ జ్యోతుల సతీష్ గారని, సౌజన్య గారు, వదిన గారు, వాళ్ళిద్దరూ సా సార్ ఫాలోవర్స్. ఆయన కోటీశ్వరుడు, మానవత్వం రూపేణా ఆయన కోటీశ్వరుడు. ఆయన సెవెన్ ఇయర్స్ నుంచి చాలా పెద్ద ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాడు అని డబ్బులున్నా కూడా. ఆయన సార్ దగ్గర రెండు నెలలు రెండు నెలలు మందులు వాడి ఆయన ప్రాబ్లం క్లియర్ అయింది. ఆయన భరోసా ఇచ్చారు నాకు, సార్ దగ్గరికి వెళ్తే నీకు సొల్యూషన్ ఉంటుందని. మా బాబుకి ఇలా టెన్ డేస్ బ్యాక్ డయాగ్నోస్ అవగానే నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను, ఏం చేయాలో తెలియలేదు. సార్ దగ్గరికి వచ్చాక కాస్త హోప్ వచ్చింది. సార్ భరోసా ఇచ్చారు, ninety nine hundred percent guarantee, కంగారు పడద్దు అని చెప్పేసి. ఆబా దాంతో కొంచెం ధైర్యంగా ఉన్నాను అండి. Thank you sir, చాలా బాగుందండి, చాలా బాగుంది.
ఈ ట్రిప్ ఎలా ఉంది? క్యాంపు.
మాది ఉండ్రాజవరం, ఉండ్రాజవరం మండలం అండి. ravivarma గారిని యూట్యూబ్లో చూసిన తర్వాత నాలుగు నెలల నాడు కలిసామండి. అప్పటికి నాకు షుగరు, మోకాళ్ళ నొప్పులు ఇవన్నీ ఉండేవండి. ఇప్పుడు నుంచి ఇంగ్లీష్ మందులు ఎక్కడ వాడాలి ఏంటి అని భయపడతా ఉండేవాడిని. ravivarma గారిని చూసిన తర్వాత సగం నొప్పులు తగ్గినట్టు అయిందండి. కానీ ఆయనకి జనం ఎక్కువ అవుతుంతో అక్కడ రాజమండ్రి పక్కనే చాలా, ఆయన కూడా పొద్దున ఎప్పుడో ఆరింటికి మొదలెట్టి సాయంత్రం పదింటి దాకా చూసేవారండి. అయినా ఓపికగా అలా ఉండి మందులు ఎట్టుకెళ్ళి తీసుకున్నామండి. ఒక నెల వాడేటప్పటికి బాగా రిలీఫ్ కనపడిందండి. ఇంక షుగర్ అన్నా, మోకాళ్ళ నొప్పులు అన్నా, నడుము నొప్పి అన్నా భయం లేకుండా పోయిందండి. ఆయనకి ఎలా కోసం చెప్పుకోవాలో తెలియదు కానీ అందరూ కలియుగ వైద్యులు అనాలో, గురువు అనాలో, దేవుడు అనాలో తెలియదండి. నిజంగా ఆయన చేసే సేవ చాలా గొప్పది. ఎన్ని ఇబ్బందులు ఉన్న వాళ్ళు వచ్చినా ఆయన ఆప్యాయతగా పలకరించి దగ్గరుండి జాగ్రత్తగా చూసి, ఎంత టైం పట్టినా, ఒకసారి టైం ఉన్నా లేకపోయినా శ్రద్ధగా చూసి చాలా బాగా చేస్తున్నారు. ఆయనకి మాతోటి పాటు ఆయనకు కూడా ఆరోగ్యం ఇచ్చి ఇంకా ఇలా ఎంతోమంది లక్షల మందిని లక్షల మందిని చూడాలని కోరుకుంటున్నాను. నాకు బాగుంది, వచ్చిన వాళ్ళు కూడా అందరూ బాగుంది అంటున్నారు. ఆయన మందులు తీసుకున్న వాళ్ళు అందరూ కూడా ఆయనకు రుణపడి ఉంటాం.